హాయ్ అండి, welcome back to our YouTube channel Lakshmi vlogs 009. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన ఛానల్లో ఒక స్వీట్ చేయాలనుకుంటున్నానండి. ఒక సబ్స్క్రైబర్ అడిగారు carrot halva చేయమని. వాళ్ళ కోసం carrot halva చేస్తున్నాను. ఈ రెసిపీ చేస్తా మీతో ఒక విషయం షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఒక విషయం అంటే మా ఇంట్లో ఒక ఇన్సిడెంట్ జరిగింది. జరిగి ఒక 10 డేస్ అవుతుంది. ఆ విషయాన్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మీకు కూడా ఉపయోగపడుతుందని, మీరు కూడా జాగ్రత్తగా ఉంటారని మీకు చెప్పాలనుకుంటున్నానండి. ముందు రెసిపీ స్టార్ట్ చేద్దాం. Carrot halvaకి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం రండి. Carrot halva కావాల్సిన పదార్థాలు: క్యారెట్ ఇలా తురుముకోవాలి సన్నగా, జీడిపప్పు, బాదం పప్పు మనకి ఎంత కావాలో అంత తీసుకోవాలి, షుగరు, యాలకుల పొడి, నెయ్యి, పాలు కాసి పెట్టుకున్నాను పాలు. అంతే అండి కావాల్సిన పదార్థాలు. కడాయి వేసుకొని నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ నెయ్యిలో వేయించుకోవాలి. 2 స్పూన్లు నెయ్యి వేసుకుంటున్నాను. దోరగా వేయించుకోవాలి. ఇదిగో ఫ్రెండ్స్, ఫ్రై అయినాయి. బౌల్లో తీసేసుకుందాం. ఇప్పుడు క్యారెట్ వేసుకోవాలి. క్యారెట్ తురుము వేసుకోవాలి. ఈ క్యారెట్ని ఈ నెయ్యిలో బాగా ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకుంటే టేస్ట్ వస్తుంది carrot halvaకి. కొంచెం మూత పెట్టి మగ్గిద్దాం. ఇది మగ్గుతూ ఉంటుంది ఫ్రెండ్స్. మీతో ఒక విషయం షేర్ చేసుకోవాలనుకుంటున్నాను కదా. ఆ విషయం ఏంటంటే ఇది జరిగి 10 డేస్ అవుతుంది ఫ్రెండ్స్. 10 డేస్ అవుతుంది. ఏం లేదు ఫ్రెండ్స్, మా మామయ్య ఫోన్ పోయింది, జోబులోనే పెట్టుకో ఉన్నాడు. పట్టపగలు పొద్దున్నే 7 8 అయి ఉంటుంది. కింద బండి పార్కింగ్ చేసి ఇంటికాడే ఇంటి ముందే ఇంటికి వస్తుండగా ఇద్దరు పిల్లలు, చిన్నపిల్లకాయలే, పెద్దవాళ్ళేం కాదు, బండి ఇద్దరు కూర్చో ఉన్నారు. బండి ఇటు వాల్చేసి, పెద్ద పెద్ద బండి వాలిపోతుంది, కొంచెం ఒక చెయ్యి వేయండి అని అనగానే ఇలా చెయ్యి ఇటు వంగి చెయ్యి వేయడంలో పైన జేబులో ఫోన్ పెట్టుకోవడం వల్ల పైనుంచి ఫోన్ తీసుకుని వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయింది, ఆయన గమనించుకోలేదు. తలుపులు తీసుకుని పైకి వచ్చినాక ఫోన్ జేబులో చూసుకుంటే ఫోన్ లేదు. అప్పుడు ఇంకా వాళ్ళు తీసేస్తారని అర్థమే గబగబా కిందకి వెళ్ళి చూస్తే ఇంకెక్కడ ఉంటారు వాళ్ళు, బండి వేసుకుని సర్రమని వెళ్ళిపోయారు. పక్కన హౌస్ కడుతున్నారు, సీసీ కెమెరాలు ఉన్నాయి, అక్కడ పోయి చూడండి అంటే ఇంకా అక్కడ పోయి కనుక్కుంటే బయట సీసీ కెమెరా పనిచేయలేదు.
లోపలిది పని చేస్తుంది, బయట పని చేయలేదన్నారు. ఇంకా ఏం ప్రయోజనం ఫ్రెండ్స్, ఇంక తీసుకెళ్ళిపోయారు. పోలీస్ కేసు పెట్టున్నాము. ఇంకా దొరుకుతుందో దొరకదో తెలియదు. ఇంకా అది దొరకదు, ఇంక దొరికినా ఎప్పుడో 1 సంవత్సరం 2 సంవత్సరాలు అవుతుంది. అలా జరుగుతున్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ నెల్లూరులో చాలా ఘోరంగా దొంగతనాలు జరుగుతున్నాయి. మెల్లో చైన్లు లాక్కెళ్తున్నారు. పట్ట పగలే పిల్లలు కానీ పెద్దలు కానీ అందరూ ఈ వయసు అనేది లేదు దొంగతనానికి. ఎవరంటే వాళ్ళు చేసేస్తున్నారు. డబ్బులు కావాలి, ఉచితంగా డబ్బులు కావాలి జనాభాకి. ఇప్పుడు అలాగ అలవాటు పడిపోయి ఉన్నారు. ఈ నెల్లూరులో అయితే మరీ ఈ మధ్య అయితే ఎక్కువ జరుగుతున్నాయి. ఈరోజు నేను సాటర్డే, ఈరోజు వీడియో చేస్తున్నాను. ఫ్రైడే రోజు మళ్ళీ ఇక్కడ మా ఏరియాలో కాదు, కొంచెం దూరంలో మళ్ళీ అక్కడ ఒక జరిగింది, హత్య జరిగింది. ఇట్లా గొడవలు వేసుకోవడం వల్ల హత్య జరిగింది. ఇలాగ మరీ ఎక్కువ అయిపోతున్నాయి నెల్లూరులో. అందుకని చాలా అందరు జాగ్రత్తగా ఉండండి. ఫోన్లు అయితే విపరీతంగా పోతున్నాయి. మరి కనీసం అటు పెట్టి మనం అటు తిరుక్కొని అటు పెట్టామంటే ఇంకంతే, తీసుకెళ్ళిపోతున్నారు. కాసుకొని ఉంటున్నారు, గమనించి తీసుకెళ్తున్నట్టున్నారు. లేకుంటే అసలు ఆయన జోబీ ఫోన్లో ఎప్పుడూ లోపల పెట్టుకుంటాడు. ఏదో టైం బాగలేక, మా టైం బాగలేక ఫోన్ పైన పెట్టుకున్నాడు. 30,000 రూపాయల ఫోన్ అది ఈఎంఐ కడతా ఉన్నాడు. ఇంకా ఈఎంఐ కూడా పూర్తి అవ్వలేదు, ఇంకా 2 మంత్స్ కడితే అయిపోద్ది. ఈ లోపల ఇది జరిగింది. చూడండి ఫ్రెండ్స్, నెయ్యిలో ఇలా బాగా ఫ్రై దోరగా ఇలా ఫ్రై అవ్వాలి. అప్పుడు ఆ పచ్చి వాసన అంతా పోద్ది, ఆ స్మెల్ అనేది ఉండదు మనకి. ఇలా ఫ్రై చేసుకుంటే ఇంకా కొంచెం ఫ్రై అవ్వాలి. మూత పెట్టి మగ్గించుకుందాం. ఫ్రై అయినాయి ఫ్రెండ్స్ క్యారెట్ అంతా గీలో. ఇప్పుడు పాలు వేసుకుందాము. పాలు ఆల్రెడీ కాచి పెట్టుకున్నాం, పచ్చి కూడా వేసుకోవచ్చు. నేను కాసున్నాను కాబట్టి వేసేస్తున్నాను. ఈ పాలల్లోనే క్యారెట్ అంతా ఉడికిపోవాలి. చూడండి కలర్ ఎలా వచ్చిందో. ఈ పాలల్లో అంతా క్యారెట్ ఉడికినాక షుగర్ వేసుకుందాము. సింపుల్ ఫ్రెండ్స్ carrot halva చేయడం అంతే. సిమ్లో పెట్టి ఉడికించుకుందాము 5 మినిట్స్. చూడండి చూడండి ఉడికిపోయింది. పాలన్నీ సరిపోయినాయి చూడండి. మరి పాలు ఎక్కువైనా కూడా బాగుండదండి, కరెక్ట్గా వేసుకోవాలి పాలు. చూడండి ఇప్పుడు షుగర్ వేసుకుందాం. ఇదండి షుగరు, యాలకుల పొడి. మనం షుగరు మనం స్వీట్ తినబట్టి వేసుకోండి. ఒకరు ఎక్కువ తింటారు, ఒకరు తక్కువ తింటారు. మేమైతే కొంచెం మీడియంగా తింటాము. దీన్ని కూడా కొంచెం సిమ్లో పెట్టి ఆ షుగర్ అంతా కరగనిద్దాము. మూత పెట్టేసుకుందాము.
చూద్దామండి. ఇదో చూడండి, షుగర్ వేసాం కదా, అంతా కుక్ అయిపోయింది. చూడండి ఎలా దగ్గరికి వచ్చేసిందో. ఇంక ఇది మా స్టవ్ ఆపేసుకోవచ్చు. చల్లగా అయిపోతే ఇంకా బాగా గట్టిగా వస్తుందండి. అయిపోయింది. ఇదో జీడిపప్పు, బాదం పప్పు వేసుకొని కలపెట్టేసుకొని బౌల్లోకి తీసుకోవడమే. అంతే అండి, క్యారెట్ హల్వా రెడీ అయిపోయింది. అంతే అండి క్యారెట్ హల్వా. చూసారు కదా ఎలా ఉందో. ఇప్పుడు టేస్ట్ చేసి చెప్తాను మీకు. కాలుతుంది, చల్లంగా అయితే ఇంకా బాగుంటుంది. క్యారెట్ హల్వా, ఒక జీడిపప్పు అండి, సూపర్ ఉంది. మీ పుణ్యం అంటే మేము కూడా చేసుకుని తిన్నామండి. కౌశిక్ గారు సూపర్ ఉంది. మీరు అడిగారని చేశాను, ఎలా చేశానో చూపించాను. చూసి మీరు కూడా ఇంట్లో ట్రై చేసుకోండి. సూపర్ ఉంది క్యారెట్ హల్వా అయితే.
చూసారు కదండి, క్యారెట్ హల్వా సూపర్ వచ్చింది. ఇంకా దీంట్లో కూడా మనం పచ్చికోవా వేసుకొని ట్రై చేస్తే సూపర్ ఉంటుందండి. నాకు అది లేదు, అందుకని వేసుకోలేదు. మీరు ట్రై చేసేటప్పుడు కోవా తెచ్చుకొని ఒకసారి వేసుకొని చూడండి, టేస్ట్ సూపర్ ఉంటుంది. ఇంకా అంతే అండి ఈ రెసిపీ. చెప్పాను కదా ఒక విషయం షేర్ చేసుకుంటానని, అదేనండి. ఫోన్ పోయిందండి, కొత్త ఫోన్ అండి. చాలా బాధ వేసింది మాకు. మా మామయ్య అయితే చాలా బాధపడ్డాడు. నెల్లూరులో అయితే చాలా ఎక్కువ జరుగుతున్నాయండి, చాలా కేర్ఫుల్గా ఉండండి. డ్రింక్ చేసే వాళ్ళు కూడా బండి మీద వెళ్తుంటే, డ్రింక్ చేస్తున్నప్పుడు ఎక్కువ తాగేస్తుండే వాళ్ళని కూడా కనిపెట్టుకొని బండి మీద ఆపేసి ఫోన్లు ఇలా లాక్కొని, ఫోన్లు డబ్బులు లాక్కొని, కొట్టి లాక్కుంటున్నారండి. చాలా జరుగుతున్నాయి నెల్లూరులో అయితే చాలా.
మాదైతే మరీ ఘోరం అండి. పట్ట పగలండి, పొద్దున్నే 7-8 అయి ఉంటుంది అంతేను. అందరూ ఉన్నామండి. పక్కన టిఫిన్ అంగడి ఉంది, పక్కన చిమ్ముకొని ముగ్గేసే వాళ్ళు అందరూ ఉన్నారు. అంత ఇదిగా అంత డేరుగా తీసుకెళ్ళాడంటే వాడు బాగా అంత డేరుగా తీసుకోపోయాడంటే వాడు అంత సీనియరు దొంగతనం చేసే దాంట్లో, లేకుంటే అంత డేరు రాదండి. పట్ట పగలు రోడ్డు మీద ఇంటి ముందు అంత ఇదిగా తీసుకోపోయాడంటే వాడు చాలా గ్రేట్ అండి నిజంగాను. అంత భయం లేకుండా తీసుకెళ్ళాడు. అటు ఎన్నో చేసుంటేనే వాళ్ళకి అంత డేర్ వస్తుందండి. అందుకేనండి జాగ్రత్తగా ఉండండి. ఫోన్ల విషయంలో మటుకు చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ తాగేసిన వాళ్ళ దగ్గర కూడా ఆపేసి, బండి ఆపేసి కొట్టి డబ్బులు ఫోన్లు లాక్కుంటున్నారండి. చాలా జాగ్రత్తగా ఉండండి. విషయం మీకు ఉపయోగపడుతుందని షేర్ చేసుకుంటున్నానండి. చాలా చాలా నెల్లూరులో అయితే చాలా జాగ్రత్తగా ఉండండి ప్లీజ్ అండి. అంతేనండి,
అంతే అండి. మా వీడియో కానీ మీకు కానీ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి.